అంటారు. ఆ జగతపితర వందే అని కూడా మనకి కాళిదాస్ చెప్పడం జరిగింది. అలా జగన్మాత జగత్పిత అయినటువంటి వాళ్ళకి మనమందరం సంతానం అయినప్పుడు, మనమంతా ఒకటే కుటుంబం అయినప్పుడు వసుధైవ కుటుంబకం అనేటటువంటి భావన బాగా విస్తృతి చెందడానికి, మనలో బాగా పెంపొందడానికి తగినట్టుగా కనపడుతూ ఉంటుంది. ఈ తల్లి తన చేత్తో ధరించినటువంటి అక్షయ పాత్ర పరమాన్నం ఉండడమే కాదండి, అందులో బుద్ధి జ్ఞానం వరంగా ఇస్తుంది. భక్తితో సేవించేటటువంటి భక్తుల యొక్క పోషణ భారాన్ని పూర్తిగా ఆవిడే వహిస్తుంది అని చెప్పి ఆవిడ గురించి మనకి చెప్తూ ఉంటారు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, అమ్మవారందరికీ ఆహారం ఇస్తోంది అన్న సంగతి ఉంచినప్పుడు ఇక్కడ అన్నాన్ని గురించి చెప్పే ఒక పెద్ద మాట అన్నం న నింద్యాత్ అని. అన్నాన్ని ఎప్పుడూ కూడా నిందించకూడదు. ఎందుకని? అన్నానికి అధిష్టాత్రి అయినటువంటి ఆవిడ అన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణేశ్వరి అనేటువంటి పేరుతో ఆవిడ మనం తినేటటువంటి ఆహారం అంతటి మీద ఆధిపత్యం కలిగి ఉంటుంది గనక అన్నము అన్నది అమ్మవారి యొక్క స్వరూపంగా మనం భావిస్తాం కనుక అన్నాన్ని ఎప్పుడూ కూడా నిందించకూడదు అని చెప్తారు. దీనికి సంబంధించి అన్నపూర్ణాదేవికి సంబంధించినటువంటి ఒక చిన్న ఇతివృత్తం మనకు కనపడుతూ ఉంటుంది వ్యాసుడికి సంబంధించి. వ్యాసుడు ఒకసారి 7 రోజుల ఆహారం దొరకక బాధపడ్డాడు. రోజు భిక్షాపాత్రతో అడుగుతారు. ఆయన తనకి దొరకలేదని బాధపడలేదు, కానీ తన శిష్యులకు కూడా దొరకలేదు. దాంతో బాధపడి 7 దినములు అన్నమునకెడ్డమైనంత మాత్రలో 7 రోజులు అయ్యేటప్పటికి ఆయనకి చక్షులు రెండును చిమ్మ చీకటులుగా భిక్షాపాత్రంబు హట్టంబునైన్ వైచన్. ఆ భిక్షాపాత్ర అక్కడ ఉన్నటువంటి దారిలో ఉన్న ఒక రాతి మీద వేసి కొట్టాట. ఎందుకంటే కుక్షిప్రోద్భవ నిష్ఠురక్షుధిత దుష్క్రోధాంధకారంబునన్ అంటే ఆకలితో పొట్టలో బయలుదేరినటువంటి మండుతూ ఉన్న ఆకలి కారణంగా కళ్ళు చిమ్మ చీకట్లుగా అయిపోయి ఏం చేయాలో తెలియక దారిలో ఉన్నటువంటి ఒక రాతి మీద భిక్షాపాత్ర వేసి కొట్టేసి కాశీనగరాన్ని శపించటానికి పూరుకున్నాడు. మాభూ త్రైపురుషీ విద్య మాభూ త్రైపురుషంధనం మాభూ త్రైపురుషీ ముక్తి కాశ్యాం నివసతాం సదా అని శపిద్దామని ఇలా చేతిలోకి నీళ్లు తీసుకున్నట్ట. ఇలా అంటే చెయ్యి ఇక్కడ ఆగిపోయింది కదల్లా. అప్పుడు అన్నపూర్ణాదేవి వచ్చి పిలిచి, రానాయన భోజనానికి రా అంటే అడుగుతాడు, నేను ఒక్కడే రానా, శిష్యులందరినీ తీసుకుని రానా అని. అది శిష్యవాత్సల్యం ఆయనకి. అందరినీ తీసుకురమ్మంటారు. వచ్చారు, వచ్చి కూర్చున్నారు. ఎక్కడా ఏది వండిన జాడ కానీ వడ్డించిన జాడ కానీ ఏమీ లేదు. కూర్చుని అవపోసన పట్టమన్నారు. ఏం చేస్తారు? పట్టారు. వాళ్ళు పట్టడం ఏమిటి, ఎవరికి కావలసిన పదార్థాలు వాళ్ళకి ఆ విస్తళ్ళి నిండా వచ్చేట, పొట్టలు బాగా నిండిపోయేటట్టుగా తిన్నారట.
తిన్నాకప్పుడు అమ్మవారు అడిగింది, 7 దినంబులన్నమునకు ఎడ్డమైనంత మాత్రలో ఏడుచుచున్నవాడవు సంయమరా అని చెప్పి పాపం ఆయన్ని ముందర కడుపు నిండేటట్టుగా పెట్టి, ఆ తర్వాత కడుపు నిండా చివాట్లు కూడా పెట్టి, నువ్వు కాశీని నిందించడానికి ఇక్కడికి వచ్చావు గనక కాశీలో ఉండే అధికారం నీకు లేదు, కాశీ నుండి వెళ్ళిపోమని చెప్తే ఆయన దక్షిణ దిక్కుకు వచ్చాడు అని చెప్పి మనకి ఒక ఐతిహ్యం ఉంది. అంతటిది కాశీలో అన్నం దొరకకపోవడం అన్నది ఉండనే ఉండదు. ఎందుకు అంటే అక్కడ అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది గనక లోకంలో అందరికీ అన్నం పెట్టేటటువంటి తల్లి ఉన్నటువంటి చోట ఆకలి ఎందుకుంటుందండి? ఆ అంటే కా అనే లోపల ఇల్లీదాకా కూడా అక్కర్లా, కావలసినటువంటి ఆహారాన్ని ఇవ్వగలిగినటువంటి తల్లి. ఆ తల్లి ఉర్వీ సర్వజయేశ్వరీ జయకరీ మాతా కృపాసాగరీ నారీ నీల సమాన కుంతలధరీ నిత్యాన్నదానేశ్వరీ సాక్షాన్మోక్షకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ అని ఆ అన్నపూర్ణాదేవి యొక్క రూపంలో దర్శనం ఇయ్యబోతూ ఉన్నటువంటి కనకదుర్గాదేవిని దర్శించుకుని మనం శారీరక మానసికమైనటువంటి ఆకళ్ళని తీర్చుకుని జ్ఞానము వైరాగ్యము పొందుదుముగాక. సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్.